ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ చాలా చాలా హ్యాపీగా ఉంది sir.
మన స్టేజ్
Thank you, thank you so much.
స్టేజ్ని అలంకరించినటువంటి
ఎంతో విలువైన మీ సమయాన్ని మా కోసం అందించినందుకు thank you, thank you so much.
youth Organisation తరఫున సన్మానిస్తున్నారు మన ఎమ్మెల్యే గారిని. అట్లానే consolation prizes Y Ammulu Mary, B Aruna sir. ప్రతి సంవత్సరం ఇక్కడ మన యూత్ జూనియర్స్లో శివసాయి,
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కై.
పి మెర్సీ రాణి. మీరు ప్రకటించింది చాలా దూరం వెళ్ళిపోయింది సార్. ఇది రాష్ట్రాలు, దేశ విదేశాలకు కూడా వెళ్ళిపోయింది సార్. ఇది చాలా సంతోషంగా ఉన్నది. మా యూత్ ఆర్గనైజేషన్ని ఉద్దేశించి మన ఎమ్మెల్యే గారు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు మాట్లాడతారు.
మంచి పనులు చెప్తున్నాను. ఇంతవరకు నాకు ముప్పై సంవత్సరాల నుంచి రాజకీయాల్లో అనుభవం.
దీన్ని ఇప్పటికి కూడా వాళ్ళ మనవాళ్ళు, ముది మనవాళ్ళు కూడా ఇక్కడ ఆడుతున్నారు సార్. వాళ్ళు ఈ కార్యక్రమాలు మన స్టేజ్
ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ చాలా చాలా హ్యాపీగా ఉంది sir. Thank you, thank you so much.
స్టేజ్ని అలంకరించినటువంటి
ఎంతో విలువైన మీ సమయాన్ని మా కోసం అందించినందుకు thank you, thank you so much.
youth Organisation తరఫున సన్మానిస్తున్నారు మన ఎమ్మెల్యే గారిని. మీదకి వచ్చి వాళ్ళ వాళ్ళ ప్రైజులను తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం. ఉప్మా పోటీల్లో కన్సలేషన్ ప్రైజెస్.
బాలయ్య జై బాలయ్య జై జై బాలయ్య జై బాలయ్య జై బాలయ్య జై బాలయ్య
ఆటపాటలతో అలసిపోయిన వాళ్ళకి సార్ రావటం ఎంతో ఉత్సాహాన్ని ఇచ్చింది. యూనియన్ నిలబడి ఎమ్మెల్యే గారిని సన్మానిస్తున్నారు మేడం గారు.
పేదవాడిగా పెరిగే పేదవాడి కష్టాలు, బాధలు, ఇబ్బందులు అన్ని తెలుసు కాబట్టి ఇప్పటికి కూడా ఇన్ని కష్టాలు ఓర్చుకుని ఈ బోగోలు ప్రజలందరూ కూడా ఒక మంచి నాకు ఇష్టమైనటువంటి గ్రామాల్లో ఈ బోగోలు గ్రామం. ఎందుకంటే వెంకయ్యకి నాగేశ్వరరావు చాలాసార్లు చెప్పా, మాట మీద నిలబడతారు, కల్మషం తెలియని వాళ్ళు, అడగదలిచింది అడుగుతారు తప్ప కుళ్ళు కపటం తెలియదు, ఏదన్నా ఉన్నా నిజాయితీగా ఉంటారు. అందుకని బోగోలన్నా విశ్వనాథరావుపేటన్నా నాకు ఎనలేని ప్రేమ. అందుకని ఏ టైంలో పిలిచినా ఎప్పుడు పిలిచినా ఇక్కడికి వస్తూనే ఉంటానని కూడా వాళ్ళకి మాట ఇవ్వడం జరిగింది. తప్పకుండా మీ అందరూ కూడా మాటిస్తున్నా, ఈ రోజున ఈ స్టేజ్ మీద ఏ హామీలు అయితే మీకు ఇవ్వడం జరిగిందో ఇవన్నీ కూడా ఇప్పుడు ఎలక్షన్లు కాదు, ఎలక్షన్ల ముందు నేను నోరెత్తి ఏది హామీ ఇవ్వాల, ఎలక్షన్లో గెలిచిన తర్వాత మీకు మాట ఇస్తున్నా, మాట ఇచ్చిన మాట నిలబెట్టుకుని మళ్ళా మీ ముందుకు వస్తానని కూడా తెలియజేస్తూ ఒక మంచి కార్యక్రమంలో ఈ యూత్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో జరిగే కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినటువంటి ఇక్కడ ఉన్నటువంటి కమిటీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మా సోదరుడు ప్రభాకర్ గారిని, వెంకటేశ్వర నాగేశ్వరరావుని, ఈ గ్రామానికి సంబంధించినటువంటి మిగతా పెద్దలందరినీ, నా పెద్దలు నాగరాజు గారిని, అదేవిధంగా మన యూత్ని సంజయ్ని అందరినీ కూడా అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నా. ధన్యవాదాలు. Thank you very much. Thank you. ఐదు సంవత్సరాలు మిమ్మల్ని భద్రంగా కాపాడుకునే బాధ్యత నేను తీసుకున్నానని మీ అందరికీ మాటిస్తున్నా. ఈ బోగోలుని అభివృద్ధి చేసే దాంట్లో, బోగోలుకు పూర్వం ఏమి తీసుకొచ్చే దాంట్లో, గతంలో బోగోలు ఏ విధంగా వెలిగిందో విశ్వనాథరావుపేట బోగోలు హైదరాబాద్లో ఉన్న సికింద్రాబాద్, హైదరాబాద్ లాంటివి ఈ రెండు ఒక రెండు గ్రామాల కలయిక. తప్పకుండా ఈ రెండు గ్రామాలను కూడా అభివృద్ధి చేయడం నా బాధ్యత. అందుకే మొట్టమొదట ఎన్నో సంవత్సరాలుగా ఇబ్బంది పడుతున్నటువంటి ఈ రైల్వే గేట్లు ఈ రెండు గ్రామాల మధ్య దూరాన్ని పెంచుతున్నాయి. ప్రజల మధ్య టైంను వేస్ట్ చేస్తుంటే మొన్నటి రోజున డిఎన్ తీసుకొచ్చి డిఆర్ఎంను కలిసి జిఎంకి రిప్రజెంటేషన్ ఇచ్చి ఈ రోజున ఈ one forty three L C number ఈ కుమ్మరి గేటుని అండర్ పాస్ చేయాలని చెప్పి ఇది క్యాన్సిల్ అయ్యి ఉంటే మొన్నటి రోజున అధికారులు తీసుకొచ్చి దీన్ని చూపించి దీన్ని శాంక్షన్ చేపించడం జరిగింది. అతి తొందరలోనే టెండర్లు పూర్తి చేసుకుని ఇక్కడ మీ కళ్ళ ముందే అతి తొందరలో అండర్ బ్రిడ్జి ప్రారంభం జరుగుతుందని మీకు అందరికి కూడా మాటిస్తున్నా.
అదేవిధంగా వన్ ఫార్టీ ఫోర్ పరమటుండే గ్రామాలన్నింటికి అనుసంధానం చేస్తూ కావలికి నిరంతరం వచ్చే ప్రజలందరూ కూడా అక్కట్లు పడుతున్నటువంటి ఆ గేటుని ఈ రోజున రైల్వే డిపార్ట్మెంట్ వారు ఎన్నో మార్పులు చేయాలని దాన్ని చాలా రోజుల నుంచి ఇబ్బంది పడుతుంటే నేను దాని మీద గట్టిగా కూర్చొని వాళ్ళు ఆలోచన ఈరోజు పరమటి వైపు ఎలా చక్కగా ఉందో అదేవిధంగా స్ట్రైట్గా నేరుగా కావ తిప్పలో ఉన్నటువంటి ఎంఆర్ఓ ఆఫీస్ దాకా రోడ్డేసి ఇటు డైరెక్ట్గా తీసుకుపోతా ఉన్నప్పుడు ఎట్టి పరిస్థితులు అదంటూ జరిగితే విశ్వనాథరావుపేటకి బోగోలుకి మధ్య ఉన్నటువంటి రోడ్డు రద్దు అయిపోతుంది. రైల్వే వాళ్ళు మొత్తం ఫెన్సింగ్ వేసుకుంటారు, రెండు గ్రామాల మధ్య ఉన్న అనుబంధం పోతుంది, రైల్వే స్టేషన్ పోవడానికి ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఇది ఇబ్బంది కాదు, ఎట్టి పరిస్థితుల్లో మాకు ఎల్ షేపులైన కరువు తిప్పి మాకు బ్రిడ్జి కట్టాలని చెప్పాం. ఈ రోజున తప్పకుండా కూడా ఈ రెండు గ్రామాలకు నష్టపరచకుండా ఈ రెండు గ్రామాల ఆమోద యోగ్యంగా ప్రజలందరికీ అనుకూలంగా ఉండేటట్టు ఆ బ్రిడ్జి నిర్మాణాన్ని చేసి గతంలో మీ రెండు గ్రామాల మధ్య ఎంత అన్యోన్యత ఉందో, ఎంత చక్కగా మీరు అందరూ కూడా కలిసిమెలిసి జీవిస్తున్నారో, మీ జీవన సరళికి ఎటువంటి లోపం లేకుండా బ్రిడ్జి నిర్మాణం చేసి అతి తొందరలో మీకు అందించే కార్యక్రమం కూడా శ్రీకారం చుట్టారనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తాను.